Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి బుధవారం నుంచి గురువారం వరకు టూ డేస్ లాగండి. అంత ఎక్కువ అయితే షూట్ చేయలేదనమాట. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఏంటంటే కాఫీ తాగే అలవాటు అయితే మాకుందండి. మా వారు నేనైతే కాఫీ కంపల్సరీగా అయితే తాగుతామన్నమాట. ఇక మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఏంటంటే అటుకుల ఉప్మా అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసానండి. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మనకేంటంటే పసుపు వేసుకోకపోతే కలర్ రాదు, కలర్ కోసం అని చెప్పేసి పసుపు అయితే వేసానండి. ఇప్పుడైతే నానబెట్టుకున్న అటుకులను అయితే వేసి చేసానండి. ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకు అటుకుల ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా దీంట్లోకి అయితే ఒట్టిదే తినేసామన్నమాట. రోజు వచ్చేసి బుధవారం అండి. మేమైతే ఒంగోలు వెళ్ళామన్నమాట. ఈ ఇల్లంతా చూడండి ఎలా మెస్సీగా అయితే ఉందో. ఇల్లంతా అయితే సర్దేయాలండి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ టేబుల్ ఇవన్నీ అయితే నీట్గా లేవండి. మొత్తం ఇల్లు మొత్తం సర్దుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చామండి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా అన్నీ పెట్టుకోవాలంటే చాలా కష్టమైపోయిందండి. ఈ సరుకులు ఎక్స్ట్రా సరుకులు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పెట్టుకుంటే గ్యాస్ కౌంటర్ మీదే పెట్టుకోవాలి. ఇంకా అన్నీ వాటి మీదనే ఇంకా రైస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకెలా పడితే అలా అయితే ఉన్నాయండి. ఇవి ఈపీ నూడిల్స్ అనమాట. మనకి ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు ఇన్స్టెంట్గా అయితే చేసుకోవడానికి అయితే ఖచ్చితంగా మేము ఈ నూడిల్స్ అయితే తెచ్చుకుంటామండి. మ్యాగీ, ఈపీ ఇవన్నీ అయితే. ఒంగోలు వెళ్ళాం కదండి, చాలా లేట్ అయిందనమాట ఆ రోజు అయితే. నేనైతే ఎక్కువ ఏం షూట్ చేయలేదండి, అసలు నాకైతే ఇంట్రెస్ట్ లేదనమాట ఎక్కడికైనా వెళ్తే. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే కాంబో అండి. కాంబో వచ్చేసి త్రిబుల్ నైన్ అనమాట. వెయ్యి రూపాయలకే మనకు ఒక టెన్ ఐటమ్స్ అయితే ఇస్తున్నారండి. అందుకని చెప్పేసి మేము అక్కడికైతే వెళ్ళామండి, బాపూజీ కాంప్లెక్స్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ట్రంక్ రోడ్లో ఒంగోలు అల్లురాయ్య స్వీట్స్ అయితే చాలా ఫేమస్ అండి. స్వీట్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. మేము ప్రతిసారి కంపల్సరీగా అయితే తెచ్చుకుంటామండి ఒంగోలు వెళ్తే చాలు. ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయండి, ఎక్కడ ఎక్కడ రాని టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. చాలా మనకు బాగా క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగానే ఇస్తారండి ఇక్కడ ఒంగోలులో అయితే. అల్లూరయ్య స్వీట్స్ అయితే ఫేమస్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చామండి. ఇప్పుడు ఏంటంటే కమలాలు చాలా ఎక్కువ రేటు ఉన్నాయండి. హండ్రెడ్ అంటే కిలో వచ్చేసి మాకేంటంటే హండ్రెడ్కి టూ కిలోలు అయితే ఇచ్చారనమాట. తర్వాత జామ పండ్లు అండి, ఇవి కూడా వచ్చేసి నలభై రూపాయలు అంట కిలో. ఒక కిలో అయితే తీసుకున్నామండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే ఈ పూరి కూడా చేశానండి. ఇంక ఇప్పుడేంటి నాకు ఎక్కువ పూరి అవి అయితే తినాలనిపిస్తుంది. ఇంక రెండు అయితే మిగిలిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇంక ఇది వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చారండి మా వారు. చికెన్ అయితే చూపించలేదు, అందరికీ తెలిసిన కర్రీనే కదండి.
ఇంకా తర్వాత వచ్చేసి కాంబో అండి, చాలా బాగా చరణ్ ట్రేడింగ్ అనమాట. మనకైతే ఈ బ్యాగ్ కూడా ఇచ్చారండి. మనకి ఎక్కడైనా క్యారేజ్ తీసుకెళ్ళడానికి అట్లయితే కన్ పట్టుకోవడానికి చాలా కన్వీనియంట్గా అయితే ఉంటుంది. మనకు చాలా ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అరకిలో ఇచ్చారండి, సీడ్లెస్ అనమాట ఖర్జూర అయితే. మనకి ఇవి పిస్తాలు, బాదమ్స్ ఇవన్నీ అయితే ఇచ్చారండి. చాలా బాగున్నాయి అనమాట, టేస్ట్ కూడా బాగున్నాయి. ఈ జీడిపప్పు ఇవన్నీ అండి.
అయితే నేను ఒక బ్యా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి.
ఏంటంటే ఒక్కొక్క ఐటెం వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట.
అంతకుముందు తీసుకొచ్చినవి అయితే అయిపోయాయి అనమాట.
అంటే క్వాంటిటీ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుందనమాట.
ఇంక ఇవి ప్రతి నెల అయితే తీసుకొస్తానండి. ఇంక రైస్ అయితే తీసుకొచ్చారండి.
ఇంక ఇవన్నీ వచ్చేసి త్రిబుల్ నైన్కే మనకి ఈజీగా వచ్చేసాయండి.
రైస్ బాగుందంటే వేరే బ్రాండ్ అనమాట.
ఇవి వచ్చేసి ఇంక ఎండు ఖర్జూరాలు కూడా ఇచ్చారనమాట.
బాగున్నాయా లేదని చెప్పి చూస్తున్నానండి. రైస్ అయితే ఇదే ట్రిపుల్ ఆర్ అంట.
ఎండు ఖర్జూరాలు, తర్వాత వచ్చేసి ఇవి చెర్రీస్ కూడా ఇచ్చారండి.
మేమైతే సాయిరామ్ బ్రాండ్ ఇచ్చుకుంటామండి.
చెర్రీస్, బాదమ్స్, అవి ఆల్బక్రా పండ్లు ఇవన్నీ ఇచ్చారన్నమాట. చాలా పర్లేదండి, నాకైతే రీజనబుల్గానే అనిపించిందండి. తర్వాత అయితే ఒక డబ్బాలు అయితే వీటన్నిటిని అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మనకి ఈజీగా ఉంటుందన్నమాట తీసుకోవడానికి అయితే. ఇంకా తర్వాత వచ్చేసి గిన్నెలో అయితే కొన్ని కడిగేసానండి. గ్యాస్ కౌంటర్ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. చట్నీ అయితే చేశానండి, చింతకు చింతకాయ చట్నీ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా అవి అయితే ఉన్నాయండి. అంటే జ్యూస్ తాగుతున్నాను అనమాట డైలీ అయితే, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే. ఇంకా అవి కూడా తీసేసుకొని ఇంకా జ్యూస్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care.